హాయ్ అందరికీ. ఇగో ఈరోజు నేను డైరీ మిల్క్ క్యాడ్బరీ తయారు చేస్తున్నాను. అది కూడా కాజు, బాదం, పిస్తా అన్నీ డ్రై ఫ్రూట్ ఉంటాయి కదా, అన్నీ కలిపి పౌడర్ చేశాను. ఇగో ఆల్రెడీ పౌడర్ ఉంది. దీనికి నెయ్యిలో ఒక స్పూన్ కాల్చుతాను, ఇట్లా డ్రై చేస్తాను. దీంట్లో కొంచెం మైదా, పుట్నాల పొడి రెండు కలిపాను. కొంచెం జస్ట్ సగం పెడతాను చిక్కగా రానికి, క్రంచి క్రంచిగా వస్తుంది అందుకని. ఇట్లా కాలిపోతాయి కదా, ఇట్లా మనం కలుపుతుంటూ ఉండాలి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి. ఇక్కడ పాలు కూడా రెడీ అయిపోయింది. బంద్ చేస్తా కొంచెంసేపు అయితే కొంచెం చిక్కగా కావాలి. ఇది పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మనం డైరీ మిల్క్ తింటాం కదా, కాజు దాంట్లో బాదం అన్నీ కలిపి ఉంటాయి కదా, మనం తిన్నప్పుడు క్రంచి క్రంచిగా అది చాలా స్మూత్గా అనిపిస్తుంది, టేస్టీగా చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇది కాజు, బాదం, పిస్తా అన్నీ కలిపి ఎందుకు పౌడర్ చేసిన అంటే ఎండాకాలం ఉంది కదా, దానికి ఐస్ క్రీమ్ చేయడానికి పౌడర్ చేశాను అన్నమాట. కొంచెం బాగా కాల్చిన తర్వాత మనం కొంచెం బెల్లం పౌడర్ కూడా వేయాలి. నేను ఇక్కడ బెల్లం తురుము పెట్టాను.
కొంచెం ఇలా ఇంచు ఉంది ఇది, అంతే. మనం ఐస్కి దీనికి కేక్ కూడా చేయొచ్చు. ఇగో కేక్ పౌడర్ మనం జ్యూస్ చేసుకోవచ్చు, కేక్ చేసుకోవచ్చు. మనం డబ్బలాగా ఇట్లా తయారు తీసుకొని పెట్టుకొని ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. ఇప్పుడు నేను దీంతో తయారు చేస్తున్నాను చాక్లెట్ పౌడర్. కానీ ఇది అప్పుడు వరకు కలిపితే కదా మనం గ్రేవీగా రావాలి ఇది కొంచెం, అంటే చాక్లెట్ లాగా మంచిగా కనిపిస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. కాజు బాదం పిస్తా ఎంత మంచిగా వాసన వస్తుంది చూడు, కమ్మగా వాసన వస్తుంది చూడు, స్మెల్ చాలా బాగుంది. దీనికి కొంచెం పక్కన పెట్టుకోవాలి, లాస్ట్కి కలపాలన్నమాట.
మమ్మీ, నువ్వు పల్లీలు చేసినావా?
నేను ఏం చేస్తున్నా పక్కకు పోవచ్చా? ఇగో ఈ పౌడర్ ఉంది కదా, దీనికి తర్వాత పెట్టాలి. లాస్ట్కి మనం ఇక చేసినట్లు నేను ఇలాంచి బెల్లం ఒకటేసారి కలిపి వేసేస్తున్నాను. దాంట్లో కొంచెం పాలు వేయాలి, ఎందుకంటే కరిగించాలి కదా. మనకు ఎంత అవసరం ఉందో అంత కొలతతోటి పాలు బెల్లంలో కరిగించాలి. అంటే బెల్లం కొంచెం ఈ అయినట్టుగా అనిపిస్తాయి కదా, ఏం కాదు, దాంట్లో కలిసిపోతుంది అది. వేడివేడిగా ఉంటాయి కదా. బెల్లం కరిగినాకనే పెట్టాలి, ఇది చాలా బాగుంటుంది. కొంచెం మరిగించాలి. కేక్ కూడా ఇలాగే తయారు చేసుకోవచ్చు, మనం జ్యూస్ చేసుకోవచ్చు. జ్యూస్ కదా ఇట్లా మనం ఎక్కువగా తినడానికి ఇష్టపడలేని వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇట్లా పాలలో కలిపి కూడా ఇట్లా కొంచెం కాజు బాదం ఇట్లా వేసి కూడా మంచిగా పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు మనం దీంట్లో కొంచెం నెయ్యి వేసాను కదా, జస్ట్ మనం వాసన చాలా బాగుంటుంది. మనకు నా ఈ కాకుండా ప్లేట్ మీద అంటుకోకుండా కొంచెం నెయ్యి పెట్టాలి. చాలా బాగుంటుంది నెయ్యి కూడా. ఇప్పుడు మనం వేసిన పౌడర్ కూడా దీంట్లో కలుపుకోవాలి. బయట చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, మనకు ఇంట్లో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పట్టుకుంటూ ఎవరు లేరు కదా. కొంచెం పాలు వేసుకోవచ్చు కలపడానికి. ఇంకా హలో ఎవరు వచ్చింది? ఫోన్ హను పకడ్. ఇగో మంచిగా కలిపేసాను కదా, చిక్కగా అయిపోయింది. ఆ పాలు ఇంకా కొంచెం పాలు వేసి చేసుకోవచ్చు మంచిగా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం క్యాడ్ క్యాడ్బరీ పౌడర్ ఏమో లాస్ట్కి వేయాలి. రెడీ అయిపోయింది పౌడర్. స్పూన్ దీంట్లో పెట్టేసాను కదా. ఇక మనం క్యాడ్బరీ పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాం. ఇంకా ఎప్పుడైనా ఐస్ క్రీమ్ కేక్ చేస్తాం కదా, అప్పుడప్పుడు మా పిల్లలు అడుగుతూ ఉంటారు, అందుకని అయిపోయి దీనికి లాస్ట్ కలుపుకోవాలి అంతే. బంద్ చేసుకొని క్యాడ్బరీ చూడండి ఎంతగా తయారైంది. పూర్తిగా హెల్దీ క్యాడ్బరీ, కాజు, బాదం, పిస్తా, పాలు, బెల్లం అన్నీ హెల్దీ కదా. మనం బయట నుంచి తీసుకొస్తే ఎంత పైసలు పెడతాం. ఒకటి తీసుకుంటే ఎనభై రూపాయలు, కొంచెం పెద్దగా తీసుకుంటే పెద్దగా నూట ఎనభై రూపాయలు ఇట్లా ఉంటుంది. ఇక ఎంత బాగుంది చూడండి. దీనికి నేను ఆల్రెడీ నెయ్యి రుద్దుకున్నాను. ఇక నెయ్యి పోసేసాను. ఇప్పుడు మనకు కొంచెం క్యాడ్బరీ ఎలా తయారు చేస్తారో అలా తయారు చేసుకొని దీంట్లో పెట్టుకోవచ్చు. నా వీడియో బాగా నచ్చింది అనుకుంటాను. చూడు ఎంత హెల్దీ ఫుడ్ తయారు చేశాను నేను. ఇంకా లాస్ట్కి ఎవరైనా తినొచ్చు. మనం నేను రెండు క్యాడ్బరీ సైజులో పెడుతున్నాను. కొంచెం చల్లారినాక తర్వాత తినొచ్చు. నెయ్యి వేసాను కదా కొంచెం లాస్ట్కి. దీంట్లో మనకు కొంచెం నిలువుగా ఉండాలంటే పేపర్ కూడా దొరుకుతుంది, క్యాడ్బరీ పేపర్స్ అది కూడా షాప్లో దొరుకుతుంది. తీసుకువచ్చి ఇట్లా ప్యాకింగ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. చూడు ఎంత స్మూత్గా మంచిగా వచ్చింది. లేదు ఇంకా క్యాడ్బరీ మీద ఘాటు ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా మనం వేసుకోవచ్చు. చిన్నగా, ఎక్కువ కోయకూడదు, చిన్నగా కోయాలి. ఇట్లా ఘాటు చేయాలి. మనం ఇంట్లోనే తింటాం కదా, ఇంత సాఫ్ట్గా రావాలని ఏం లేదు.
ఇంకా ఆరినాక గట్టిగా అయిపోతుంది. అప్పటి వరకు మనం ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. దీంతో ఐరన్ కూడా వస్తుంది, ఎందుకంటే అన్నీ కాజు బాదం పిస్తాతోటి చాలా బలం, హెల్దీ, ఇంకా ఐరన్కి కూడా మంచిది. రక్తం రావాలంటే ఎవరైనా ఇంట్లో చే చేసి చూడండి. చూడండి, నా క్యాడ్బరీ రెడీ అయిపోయింది. ఎంతమందికి నచ్చుతుందో మీ ఫ్యామిలీ కుటుంబం అందరికీ షేర్ చేయండి. చూడు ఎంత మంచిగా వచ్చిందో, నాకైతే బాగా నచ్చింది. చాలా స్మూత్గా చాలా క్యూట్గా ఉంది చూడండి, చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది. <laughs> నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకా మంచి వీడియోతో వస్తాను, సరేనా? బాయ్.